అంటే రామారావు గారు మీరు మీరు ఆ సబ్జెక్టు లేపారు కాబట్టి నేను దానికి ఒక చిన్న వివరణ ఇవ్వాలనుకుంటున్నాను దయచేసి.
సౌలభ్యంగా ఉందని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నారు. చెప్పండి చెప్పండి పర్వాలేదు.
బహుశా మీకు తెలుసో తెలీదో, మా ఊరు మా ఊర్లో అయితే, అంటే తిరుపతిలో ఉంటాను నేను, తిరుపతిలో అయితే గతంలో ఏ వాహనం కూడా వచ్చి ఇంటింటికి వచ్చి బియ్యం ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే చాలామంది పాపం ఇక్కడ వలస వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు. తిరుపతి అనేది స్థానికంగా ఉన్న వాళ్ళకంటే బయట నుంచి వచ్చి కూలీ నాలీ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కార్మికులుగా అలా బతికే వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. ఇక్కడ ఒక బండి తెచ్చి ఒక చెట్టు కింద పెట్టేసి రెండు వీధుల్ని పిలిపించుకొని వచ్చి ఆయన టైం పెడతాడు, పదిహేను నిమిషాలు లేకపోతే అరగంట టైం పెడతాడు. ఈ అరగంటలో వస్తే ఏలు పెట్టదు, ఏలు పెడితే కొంతమందికి ఏలు పడదు, ఇంకొంతమందికి ఇంకోటి పెడితే ఏం పడనటువంటి పరిస్థితుల్లో చాలామంది అవస్థలు పడి మళ్ళీ రేషన్ షాపులకి వెళ్ళి తెచ్చుకున్నటువంటి సందర్భాలు నేను నా కళ్ళతో చూసినటువంటి పరిస్థితి ఉంది. ఇటీవల కాలంలో మీ పార్టీ especially ఏదో అన్యాయం జరిగిపోయిందని చెప్తున్నారు.
అది second option, second ఆప్షన్ రాజు గారు. అది
సెకండ్ ఆప్షన్ కాదు సార్, లేదు అసలు
సార్,
ఫస్ట్ ఆప్షన్
ఇంటింటికి ఇచ్చారు అని మీకు తెలుసా?
పొరపాటున వీధిలో కాదు,
మీకు తెలియని విషయం ఏంటంటే
ఇంటింటికి బస్తాల్లో బియ్యం
పొరపాటున
రాజుగారు,
తెచ్చిచ్చారా?
వీధిలోంచి బండి వెళ్ళిపోతే రాజుగారు, పొరపాటున వీధిలోంచి బండి వెళ్ళిపోతే మళ్ళీ ఊరంతా తిరగాలి సార్.
ఆ ఒక్క అంశం అండి, మీరు andhrapradesh లో ఉన్నటువంటి ఏ ఆధార్ కార్డు వ్యక్తి అయినా, ఏ రేషన్ కార్డు వ్యక్తి అయినా ఎక్కడ ఏ షాప్ లోనైనా తీసుకునే సౌలభ్యం ఉందండి ఆన్లైన్ లో.
అంటే మీరు ఆ మాట అన్నారు కాబట్టి నేను చెప్తున్నా అంతే. యా
అది మీరు గమనించాలా.
ఓకే.
వలసదారులైనా సరే తిరుపతి వ్యక్తి మీరు విజయవాడలో తీసుకోవచ్చు, విజయవాడ వ్యక్తి తిరుపతిలో తీసుకున్న అభ్యంతరం లేని వ్యవస్థ అండి అది. సరే, దాన్ని పక్కన పెడదాం. గోరంట్ల మాధవ్ గురించి కీర్తన్ గారు చెప్పారు.
అరే ఇప్పుడు కూడా అదే పరిస్థితి.
అసలు కాకినాడ ఎమ్మెల్యే పంతం నానాజీ దళిత డాక్టర్ని దూషించి దాడి చేసినటువంటి విషయాలు గుర్తు రాదా? తణుకు ఎమ్మెల్యే అరిమిల్లి రాధాకృష్ణ ఏం చేశాడు? ఒక ఆటో డ్రైవర్ దుర్గా అనేటువంటి వ్యక్తి మీద దాడి చేశారు.
అంటే కీర్తన గారు ఏమన్నారంటే ఆయన పోలీసుగా ఉన్నప్పుడు కొడితే మీరు పట్టించుకోలేదు, మీ పార్టీకి సంబంధించిన ఛానల్లో వచ్చింది.
అట్లాగే city M L A, Rajahmundry city M L A Vasu గారు, ఆదిరెడ్డి వాసు గారు మాట్లాడినటువంటి రాజు గారు ప్లీజ్, నేను చెప్తున్నా, వాసు గారు అక్కడ రాజమండ్రి పేపర్ మిల్ మీద దాడి చేసినటువంటి అంశము గుర్తు లేదా?
మాట్లాడండి.
అసలు ఇది దళిత లేకపోతే బలహీన వర్గాల వ్యతిరేక ప్రభుత్వం అండి. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే దళితులు ఎవరైనా పుట్టాలనుకుంటారని వ్యాఖ్యానించారు. ఇటీవలే పీ ఫోర్ లో కూడా బీసీలు ఏ రోజుకి ఏ పూట కాపోటే మరో పూటకు ఆలోచించాలని మాట్లాడారు.
రోజా గారు కూడా అన్నారు మేము దళితులం కాదులే ముందుకు రా వెనక్కి పోని.
వీళ్ళు వీళ్ళు మనువాదం వైపు వెళ్ళేటటువంటి సిద్ధాంతం తప్ప వీళ్ళకి కూడా అండర్స్టాండ్ లేదండి. Land titling act central government తీసుకొస్తే దాన్ని రాష్ట్రంలో నిషేధిస్తామంటారు, సిబిఐని ఈ రాష్ట్రంలో రానివ్వమంటారు చంద్రబాబు నాయుడు గారు.
ఓకే. అద్భుతం. మీరు అవును అవును.
ఇక్కడ రవికిరణ్ లాంటి వాళ్ళు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే సూపర్ సిక్స్ కి మా మద్దతు లేదని bjp ప్రకటించింది ఎన్నికలకు ముందే. ఇట్లా పరస్పర వైరుధ్యమైనటువంటి విధానాలు సిద్ధాంతాలతోటి వీళ్ళు ప్రజలను కన్ఫ్యూజ్ చేసి మోసం చేసి మభ్యపెట్టి మరలా చెవిలో పూలు పెట్టి ఏదో ఒక విధంగా రాజ్యాధికారం సంపాదించుకుంటే చాలు తప్ప మరొకటి కాదు.
ఓకే సార్.
ఆ రోజు వరకు మనము
ప్రజలు అంత తెలివి తక్కువ వాళ్ళు ఎవరూ లేరు. ప్రజల చెవులో మీరు పూలు పెట్టేటటువంటి పరిస్థితి ఏ పార్టీకి ఉండదు, కుదరదు, జరగదు అలాగా.
కాదండి మభ్య పెట్టడం అబద్ధాలు. ఇప్పుడు ఆశావాదులండి, ప్రజలు ఆశావాదులు. రాజుగారు మీకు తెలియంది కాదు, ప్రజలు ఆశావాదులు. మరి ఎందుకండి
అది రెండు వేల పంతొమ్మిదిలో కూడా అలాగే అనుకున్నారు సార్. ఒకటి, ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ప్రజల చెవులో పూలు పెడదామంటే ఎవరి వల్ల కుదరదు. ఐదు సంవత్సరాలకి వచ్చేటటువంటి ఒకే ఒక పోటు మీరు చెప్తున్నారు కదా వెన్నుపోటు అనేది, అప్పుడు ప్రజలు పొడిచేటటువంటి పోటు చాలా దారుణంగా చాలా భయంకరంగా ఉంటుందన్నమాట ఓటు అనేటటువంటి ఒక పోటు. సో ప్రజలు ఎప్పుడు కూడా అమాయకులు కాదు. దయచేసి ఆ భ్రమలో నుంచి ఏ పార్టీ ఉన్నా సరే బయటికి రండి దయచేసి.
ఇక్కడ
యా చెప్పండి చెప్పండి, వన్ మినిట్లో క్లోజ్ చేయండి.
ఇప్పుడు ఎవరి వ్యూస్ వాళ్ళకుంటాయండి, మీ యాంగిల్ ఒకటి ఉంటుంది, మా యాంగిల్ ఒకటి ఉంటుంది.
మళ్ళీ కీర్తన గారు నా మీద ఫీల్ అవుతారు.
నేనేమంటానంటే దిశ అనేటువంటి యాప్ని రద్దు చేశారు, బాగానే ఉంది.
యాంగిల్ కాదు, పరిపాలన ఇంపార్టెంట్.
సెబ్ను కూడా రద్దు చేశారు కదా. ఇసుక మద్యంలో ఏదైతే అక్రమాలు జరగకుండా నిరోధించే సెబ్ను రద్దు చేశారు. ఈ రోజు బహిరంగంగా ప్యాకాట క్లబ్లు నిర్వహిస్తున్నారు. ప్రతి గ్రామంలో కూడా బెల్ట్ షాపులు, ఇసుకను వ్యాపార కేంద్రాలుగా నిర్వహిస్తున్నారు. అట్లాగే పీడిఎస్ బియ్యం, పేదల బియ్యాన్ని ప్రతి నియోజకవర్గంలో రమారమి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేస్తున్నారు కదండి ప్రతి నెల.
ఓకే.
ఈ రకంగా అక్రమాల ప్రభుత్వం. దానికోసం మీరు చెప్పింది చెప్పినట్లు చేయలేదని మేము వెన్నుపోటు దినమని చెప్పి ఈరోజు ప్రకటించి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలి, ఈ ప్రభుత్వం మెడలు వంచి పనులు చేయించాలనేటువంటి ఆకాంక్షతోటే మేము ఈ కార్యక్రమం తీసుకున్నామని మనం చేస్తున్నాం.
ఖచ్చితంగా. యా ఓ యా ఓకే సార్, తప్పకుండా తప్పకుండా ప్రజలు చెప్ తప్ప తప్ప వెరీ గుడ్ వెరీ గుడ్ తప్పకుండా ప్రజలు చూస్తారు ఆ సంగతి. కీర్తన్ గారు టైం లేదు, కొంచెం మీరు త్వరగా క్లోజ్ చేయండి.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా ప్రజలైతే మాత్రం ఖచ్చితంగా ఆన్సర్ చేస్తారండి.
యా యా ఖచ్చితంగా ప్రజలే సార్, మీరు నేను కదా, రామారావు
ఇన్ని మాట్లాడుతున్న అధికార ప్రతినిధి గారు రోజా గారు
రైట్,
గారు రాజు గారు.
మాట్లాడిన మాట కూడా చెప్పాల్సింది. ఆ ఆణిముత్యం ఎందుకు మర్చిపోయారు?
ఖచ్చితంగా ప్రజలు ప్రజలు అమాయకులు కాదు మీరు అన్నట్లు
మేమేం ఎస్సీ ఎస్టీలు కాదు, దూరం కూర్చో,
చెప్పాను చెప్పానులేండి.
ఖచ్చితంగా వాళ్ళు
దగ్గరకు వచ్చి కూర్చో అని చెప్పింది
ఓ రామారావు
ఖచ్చితంగా
కదా, ఆ మాట కూడా
గారు
జవాబుదారీగా ఉంటారు, ఆన్సర్
తెలపాల్సింది
ఆగండి ఆగండి
చేస్తారు.
కదా.
ఆగండి, కీర్తన గారికి టైం ఉండదు మళ్ళీ.
వీళ్ళకు ఉన్నదండి ఈ ప్రభుత్వానికి ఐవీఆర్ఎస్ సర్వే చేయించుకోమన్నాడు, తెలుసుద్ది. డెబ్బై నియోజకవర్గాలు ఇప్పటికే డెబ్బై
ఒక్క నిమిషం సార్, అంటే ఇన్ని గొప్ప
తప్పకుండా తప్పకుండా సార్,
శాతానికి పైగా ఓటింగ్
విషయాలన్నీ చెప్తున్న అధికార
వద్దు సార్ వద్దు
అనేది
ప్రతినిధి గారు
సార్,
పడిపోయిందని సర్వేలు కూడా
సార్ మాది కన్వే
ఈవీఎంలు ఉన్నాయి కదా, ఒక
చెప్తున్నాయి, పబ్లిక్ సర్వేలు
చేయనియండి. మా
నిమిషం ఆగండి
కూడా.
ప్రభుత్వం వచ్చినా కూడా మీరే మాట మాట్లాడుతున్నారు.
రామారావు గారు, ఆగండి రామారావు గారు ఆగండి సార్.
ఇక్కడ కూడా మీ డామినేషన్ ఉంది. ప్రైమ్ నైన్ ఛానల్లో కూడా ఎక్కువ టైం మీకే ఇస్తున్నారు. జనం గొప్పతనం మీకు అది.
ఓకే వదిలే వదిలే కీర్తన గారు మాట్లాడండి.
మా ప్రభుత్వంలో కూడా మీరే.
ఓకే ఓకే ఓకే
ఇక్కడ అన్ని గొప్ప విషయాలు చెప్పిన వైసీపీ అధికార ప్రతినిధి గారు రోజా గారి టాపిక్ కూడా చెప్పాల్సింది.
ఎవరి ఛానల్స్ ఇది, ఇది పబ్లిక్ ఛానల్స్. ఇదే ఇక్కడ మీరు కీర్తన గారు తప్పు మా తప్పు మాట్లాడుతుంది ఇక్కడే.
మేము ఎస్సీ ఎస్టీలం కాదు, దూరం కూర్చొని ఇక ముందరకు వచ్చి కూర్చోండి అన్నది కదా, ఆ మాట కూడా చెప్పండి.
మీరు కూడా మాట్లాడండి, సాక్షిగా దమ్ముంటే మాట్లాడండి.
రామారావు గారు ఒక్క నిమిషం అండి, టైం అవుతుంది.
మీకు దమ్ము లేదు కాబట్టి మాట్లాడట్లేదు.
యా
మీరు అబద్ధాలు మాట్లాడతారు కాబట్టి మిగతా చోట్ల మీరు చెల్లరు. మీ ఛానల్ మా ఛానల్
అవునవును, అందుకే అందుకే ఇప్పుడు
ఓకే
ఏంటమ్మా, ఇది నాన్ సెన్స్
మేము రోడ్లు వేస్తున్నాం.
ఓకే యా ఒక్క నిమిషం
అనమాట. ఇటు it
రిమోట్ ఏరియాస్ లో కూడా పవన్ కళ్యాణ్ గారు
ఒక్క నిమిషం
is wrong way, correct కాదు ఇది.
రోడ్లు వేస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేసిన డబ్బులు దొబ్బేసుకొని వెళ్ళిపోయాడు.
ఇటువంటి భాష మీరు మాట్లా మానుకోండి దయచేసి.
అందుకే లిక్కర్ స్కామ్ లో ఉన్నారు. నా పాయింట్ కన్వే చేయనియండి, మీ పాయింట్ కాదు. అక్కడ ప్రజలు వెన్నుపోటు దినం జరుపుకుంటున్నారు ప్రజలు ఇప్పుడు.
లిక్కర్ స్కామే లేదమ్మా, నీకు తెలీదు. లిక్కర్ స్కామే లేదా, సృష్టి. మీరు అర్థం చేసుకోండి.
Let me answer to you, please wait.
కావాలంటే మీరు పర్సనల్ గా కావాలంటే నేను
It's my it's my turn, no
రా
మొత్తం డీటెయిల్స్ పెడతా.
please wait.
Ramarao గారు ఉండండి సార్ ఒక్క నిమిషం, కీర్తన గారిని ఒక్క నిమిషం మాట్లాడనివ్వండి, టైం అవుతుంది.
లిక్కర్ స్కామే జరగలేదు. ఓకే ఓకే మాట్లాడమని.
సరే సరే, అది అది విచారణ సంస్థ తేలుస్తాయి, ఒక్క నిమిషం. యా కీర్తన గారు క్లోజ్ చేయండి madam please, time అవుతుంది.
Sir, Jaganmohan Reddy గారు ఎంత అరాచక పరిపాలన అందించారో ప్రజలకు తెలుసు. ముఖ్యంగా ప్రతిపక్ష నేతలే ఉండకూడదు, అసలు పార్టీనే ఉండకూడదు. Why not one seventy five clean sweep చేసుకొని వెళ్ళిపోతాను, why not constituencies కూడా అన్నాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఇంత పతన స్థాయిలో ఉండడానికి కారణం ఆ అహంకారం అలాంటిదే. శాసన మండలే ఉండకూడదు అన్నాడు. అండ్ ఎక్కడైనా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏం చేస్తారు, ప్రజలకు అందుబాటులోకి పనులు చేస్తానంటారు. కానీ ఆ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి యాభై ఏళ్ల పైన పెత్తనం చేశాడు. ఏ sector of people Jaganmohan Reddy గారు హయాంలో బాగున్నారు ఈ రోజు మీరు మాట్లాడుతున్నారు. పంత నానాజీ గారి టాపిక్ మీరు తెచ్చారు, వెంటనే ఆయన దగ్గర సారీ చేయించి అదే పోలీస్ అదే హాస్పిటల్ దగ్గర కూర్చున్నారు ఆయన. నిరసన ఆ రోజు ప్రతి తప్పు చేసినందుకు ప్రాయశ్చిత దీక్ష చేశాడు ఆయన.
అవును అవును ఆ ఘటన జరిగినప్పుడు ఎస్.
అటువంటి నాయకత్వం మా దగ్గర చిన్న మిస్టేక్ ఇంకా ప్రూవ్ కాకముందే ప్రెస్ నోట్ వస్తుంది పార్టీ ఆఫీస్ నుంచి, మిమ్మల్ని దూరం పెడుతున్నాం పార్టీ కార్యక్రమాలకని. అట్లుంటుంది Janasena పార్టీ స్ట్రక్చర్. మీలాగా డోర్ డెలివరీ చేసే శాల్వాలు కప్పే సంస్కృతి Janasena పార్టీలో ఉండదు. అటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కాదు.
ఓకే ఓకే
Janasena పార్టీని కంపేర్ చేసినప్పుడు మీరు ఆలోచించండి, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఎప్పుడూ కంపేర్ చేయకండి. వెధవల్ని, సన్నాసుల్ని, చవటల్ని
కీర్తన్ గారు,
ఓకే
Janasena పార్టీ సపోర్ట్ చేయదు, Janasena పార్టీ సపోర్ట్ చేయదు.
మీరు పీకోరు మీటింగ్ విన్నారో లేదో, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారు?
బట్ దయచేసి మీరు
ఓకే
బీసీలు ఏ పూట కాపోట
మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్
Yeah okay
మాట్లాడారు. ఇది అవమానకరమైనటువంటి విషయం, మీరు గమనించుకోండి.
గారిని, Janasena పార్టీని ఆలోచించుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు మీరు స్వార్థపూరిత రాజకీయాలు చేయడానికి పవన్
దళితులు ఎవరైనా పుట్టాలనుకుంటారని మాట్లాడారు. మీరు అసలు ఈవీఎంలో ఓట్లకి పోలేని ఓట్లకి లెక్కింపు ఓట్లు తేడా వచ్చింది రెండు
ఉండండి రామారావు గారు.
కళ్యాణ్ గారు రాలేదు, స్వార్థపూరిత రాజకీయాలు
లక్షల పైన, అది కూడా గమనించుకోండి. ఏమి
Yeah okay okay
చేయడానికి రాలేదు.
ఇన్సినరేటర్లు కాదు కదా,
సొంత చెల్లికి తల్లికి
right right
కోడిగుడ్లు పొదిలిస్తే పిల్లలు
న్యాయం చేయని వ్యక్తిని మీరు
right okay
పుట్టడానికి ఈవీఎంలు ఏమైనా ఇన్సినరేటర్లా?
పొగుడుతున్నారు ఇక్కడికి వచ్చి మా దగ్గర.
Ramarao గారు ఉండండి సార్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఇవన్నీ ఆలోచించుకోండి కీర్తన్ గారు.
ఓకే ఓకే కీర్తన గారు క్లోజ్ చేయండి please.
సొంత చెల్లికి తల్లికి న్యాయం చేయని వచ్చి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేస్తారు మీరు మాకు చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి స్థాయిని,
అదే మీ మీ నాయకుడికి
Okay
జగన్మోహన్ రెడ్డి గారి స్థాయిని కంపేర్ చేయకండి.
ఒక విన్నపం అమ్మ మీ ద్వారా, సుగాలి ప్రీతి కేసు అన్నారు కదా, దాన్ని పట్టించుకోమని చెప్పండి. ముప్పై మూడు వేల మంది
okay yeah
వెయిట్ చేయండి, wait చేయండి,
మహిళలు కరకట్టం మీద ఉన్నారు కదా, యాక్షన్
okay okay అన్నీ పట్టించుకుంటారులే, అవన్నీ
వెయిట్ చేయండి.
యాక్షన్ తీసుకోమనండి.
పట్టించుకుంటారు సార్, అన్నీ వస్తాయి కానీ ఒక
వెదవల్ని సపోర్ట్ చేసే
అట్లాగే సకల శాఖ
నిమిషం.
సంస్కృతి Janasena పార్టీలో ఉంటది.
మంత్రి అని మా మమ్మల్ని విమర్శిస్తారు కదా,
వెయిట్ చేయండి. మీరు
Yeah yeah
Lokesh Babu de facto C M అండి.
Pawan Kalyan గారి గురించి మాట్లాడుతున్నారు. మీ పార్టీలో ఉండండి సార్, మీ పార్టీలో తప్పులు చేసిన వాళ్ళని ప్రోత్సహించే పార్టీ మీది
ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిది ఏం లేదు, అన్ని శాఖలకి ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్న లోకేష్ బాబు ఏదో ఆలోచించుకోండి. మీరు ఉప
సార్. నా
yeah
ముఖ్యమంత్రిగా కరెక్ట్ గా చేయమని
వాయిస్
okay sir, okay close
చెప్పండి Pawan
ప్రజల్లోకి వెళ్ళాలా, మీ వాయిస్
చేద్దాం.
కళ్యాణ్ గారు.
వెళ్ళాలనుకుంటున్నారు నాకైతే అర్థం కావట్లేదు.
యా ఓకే ఓకే క్లోజ్ చేద్దాం.
ఇద్దరిది వెళ్ళదు
రామారావు గారు ఆమె వర్షణ ఒకసారి వారి వర్షణ విద్దాం. కీర్తన గారు వన్ మినిట్లో క్లోజ్ చేసే టైం అవుతుంది.
సార్. Janasena పార్టీని కంపేర్ చేసేటప్పుడు ఒకసారి ఆలోచించాలి. తప్పు అనేది ఇంకా ప్రూవ్ కాకముందే ప్రెస్ నోట్ రిలీజ్ అవుతుంది. నిజంగా అది అన్యాయం అనుకుంటాము ఒకసారి మేమైతే, కానీ అంత డిసిప్లిన్డ్ గా పార్టీని నడపాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్ గారు.
ఓకే
ఈయన ఈ రోజు వచ్చి మా దగ్గరికి డోర్ డెలివరీ చేసిన అనామకుడు అభాగ్యుల్ని తీసుకొని వచ్చినట్టు ఆయన్ని శాలువాలు కప్పుతున్నారు. అటువంటి సంస్కృతి మీరు ఎంకరేజ్ చేస్తూ నూడు వీడియోలు చూపించినోడిని సుఖ సుకన్య సంజన అన్న వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
okay
ఈ రోజు మీరు కలిసిన వ్యక్తి ఎవరు? వాడు ఫ్రీడమ్ ఫైటరా, ఒక రౌడీ షీటర్? అటువంటి వాళ్ళు మీరు ఎంకరేజ్ చేస్తున్నారు.
అమ్మా మీకు తెలీదు, ఇక్కడ రాజ్యాంగ విరుద్ధంగా చట్ట
మీరు పవన్ కళ్యాణ్
okay
విరుద్ధంగా
గారిని, పార్టీ
okay
పోలీసులు వ్యవహరించారు,
సిద్ధాంతాల్ని, Janasena పార్టీని మాట్లాడతారా?
yeah okay yeah
దాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాము.
Janasena పార్టీని తక్కువ చేసి
మ్యాన్
close చేద్దాం క్లోజ్
మాట్లాడతారా మీరు?
హ్యాండ్లింగ్ చేయడానికి ఎవరికి అధికారం లేదమ్మా, మీకు అది అర్థం కాదు.
చేద్దాం క్లోజ్ చేద్దాం ప్లీజ్.
రాజ్యాంగం చదవండి,
ఓకే కీర్తన గారు,
సార్,
చట్టాలు
రామారావు గారు please please
బిడ్డకి
చదవండి,
okay
బాగాలేకుంటే,
పోలీసుల యొక్క
okay okay
ఒక పక్క
సర్వీస్ రూల్స్
రాజ్యాంగాలు చాలా
బిడ్డకి బాగాలేక
చదవండి,
ఉన్నాయిలేండి సార్, ఉండండి సార్,
అతను బిడ్డ ఇబ్బంది పడుతున్నా కూడా
ఏముందో అది తెలుసుకోకుండా ఇక్కడికి వచ్చి
రాజ్యాంగాల గురించి మాట్లాడొద్దు మీరు
గిరిజన ప్రాంతాలకు
డిబేట్
గమ్మునండి ఒక నిమిషం.
పర్యటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఏదో మాట్లాడటం కాదు,
యా కీర్తన గారు, రామారావు గారు ఆగండి ప్లీజ్, క్లోజ్ చేద్దాం క్లోజ్.
చట్టం తెలుసుకోవాలి.